డా. నాగసూరి వేణుగోపాల్ సంపాదకత్వంలో వెలువడిన గాంధీయే మార్గం థర్డ్ వాల్యూమ్ 12వ భాగం 13వ భాగం 5/10/20. క్విట్ ఇండియా ఉద్యమ కాల తెలుగు స్త్రీల సాహిత్యం. డాక్టర్ జంధ్యాల కనకదుర్గ సాహితీవేత్త, పరిశోధకురాలు. రెండవ ప్రపంచ యుద్ధం 1939లో మొదలు. భారతీయ సైన్యంతో కానీ నాయకులతో కానీ సంప్రదించకుండానే భారతీయులు యుద్ధానికి పంపించాలనుకున్న బ్రిటిష్ పాలకుల నిర్ణయాన్ని భారతీయులు తిరస్కరించి దాని ఫలితమే క్విట్ ఇండియా ఉద్యమం. అలాగే దేశంలో రాజకీయ పరిణామాలను అర్థం చేసుకుంటూనే స్త్రీలు తాము స్వాతంత్ర ఉద్యమంలో భాగస్వాములు అవటంతో పాటు తోటి స్త్రీలను చైతన్యపరుస్తూ సాహిత్య సృజన కొనసాగించారు. ద్రోణంరాజు లక్ష్మీబాయమ్మ భారతమాత పవిత్ర పుత్రుడు జవహర్లాల్ నెహ్రూ జనవరి 1938 గృహలక్ష్మి అనే శీర్షికలో రాస్తూ జవహర్లాల్ కాంగ్రెస్ అధ్యక్షులు అయ్యారని, స్వాతంత్ర పిపాస, ఆదర్శం, ధర్మం దేశంలో పరివ్యాప్తం చేసిన గాంధీ మహాత్మ కాంగ్రెస్ అధ్యక్ష పదవి అవకాశమున్నా రెండుసార్లు అధిష్ఠించలేకపోయాడని, గాంధీయే స్వయంగా జవహర్లాల్ నెహ్రూని అధ్యక్షుడిగా నిలబెట్టాడని తెలియచేసి, ద్వితీయ ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ వాళ్ళు గెలిచిన వాళ్ళ సైన్యానికే ఎక్కువ నష్టం కలిగింది. యుద్ధం తరువాత సంపూర్ణ స్వరాజ్యం ఇస్తామని చెప్పి సహాయం పొందిన పట్టించుకోనందుకు గాంధీజీ తిరిగి సత్యాగ్రహం ప్రారంభించేసరికి లండన్ నుండి క్రిప్స్ను రాయబారిగా పంపి సంపూర్ణ స్వాతంత్రం కోసం యుద్ధానంతరం జరిగే ఎన్నికలు భారత శాసనసభలోని మెజార్టీ పార్టీ నిర్ణయిస్తుందని, ఏ రాష్ట్రమైనా విడిగా కావాలంటే స్వతంత్రంగా ఉండొచ్చని, భారతీయులను విభజించాలని చూస్తున్న బ్రిటిష్ ప్రభుత్వానికి చెంపపెట్టుగా వాళ్ళని దేశం నుండి పారద్రోలేందుకు చాలా చావు బతుకు అని నిర్ణయించుకోవాల్సిన విధంగా 1942 క్విట్ ఇండియా ఉద్యమం వచ్చింది. ఆగస్టులో అది విప్లవంగా విజృంభించింది. ప్రజలందరూ బ్రిటిష్ ఆఫీసర్లను ధ్వంసం చేశారు. గాంధీ అరెస్టు చేయబడ్డారు. ద్రోణంరాజు లక్ష్మీబాయమ్మ గారు రెండవ ప్రపంచ యుద్ధం తరువాత బ్రిటిష్ వాడు మాట నిలబెట్టుకోకపోయేసరికి మళ్ళీ గాంధీ వ్యక్తి సత్యాగ్రహం ప్రారంభించి క్విట్ ఇండియా ఉద్యమంలో భాగంగా సాధించు లేక మరణం, do or die అనే నినాదంతో హర్తాళ్లు, ఊరేగింపులు చేసి జైళ్ళు, అరెస్టులు జరిగి చాలామంది కారాగృహ వాసులై 1944లో విడుదలైన గాంధీ స్వాతంత్రం ఇవ్వాలని మహమ్మదీయులే కాక హిందువులకు అన్న చర్చ పట్టింది. స్వాతంత్రం ఇవ్వాలి ఎవరికి? హిందువులక మహమ్మదీ? జిన్నా ప్రత్యేక పాకిస్తాన్ కావాలని పట్టుబట్టారు. కాంగ్రెస్ ముస్లిం లీగులు కలిసి వస్తే ఫెడరల్ సమాఖ్యగా స్వీయ రాజ్యాంగ నిర్మించుకోవటానికి వీలుగా భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రం ఇస్తామన్నారు. కానీ ముస్లిం లీగ్ నాయకుడిగా జిన్నా అప్పటికే ప్రభుత్వ శాఖలో ఉన్న ముస్లిం మంత్రులు పాకిస్తాన్ కావాలని గట్టిగా పట్టుబట్టి. ఇటువంటి ఎన్నో సందర్భాలకు తెలుగు మహిళలు తమ కులాల ద్వారా స్పందించారు, కళాల ద్వారా కూడా. వల్లభనేని రంగాదేవి వ్రాసిన సర్వోదయం సామ్యవాదం జూలై 1940 గృహలక్ష్మి పత్రిక కె.ఎన్.కేసరి గారు పెట్టి నిర్వహించింది అనే వ్యాసంలో విశ్వమానవ కళ్యాణాన్ని అహింస ఆచరణీయమని, ఉజ్వలమైన రాజకీయ నైతిక జీవనాన్ని ప్రాతిపాదిక చేసుకుంటే సర్వోదయం సిద్ధిస్తుందని, అదే గాంధీజీ అభిప్రాయమని అన్నారు. కానీ మరొక వైపు అశాంతి హాహాకారాలు రూపుమాపాలంటే సామ్యవాదం ముఖ్యమని, కారల్ మార్క్స్ కమ్యూనిజంలో వర్గరహిత సమాజం ఏర్పడితే సర్వమానవ హక్కులు, సర్వమానవ సమానత్వం సిద్ధిస్తుందనే దృక్పథాన్ని రచయిత్రి చెప్పుతారు. అందుకే ఉత్పత్తి సాధనాల మీద వ్యక్తిగత అధికారం తొలగాలని సామ్యవాదమని, దానివల్ల ఆదర్శ సంఘం ఏర్పడుతుందని భావించి వ్యక్తిగత సాంఘిక జీవితంలో అహింసకు సర్వోన్నత స్థానమిచ్చి ఇతరులను తన సత్ప్రవర్తన వల్ల సద్భావంతో కూడిన ప్రేమతో సహనంతో తమకు అనుకూలంగా చేసుకోగలిగేది సర్వోదయం అని చెప్పి, దీనిలో హింసకు తావు లేదని చెప్తూనే అహింసా సంగ్రామం ఏళ్ల తరబడి సాగుతుందని, వెంటనే విముక్తి కావాలంటే మాత్రం హింసా మార్గం అవసరమవుతుంది కనుక సామ్య సర్వోదయవాదాలు కలిస్తే బాగుంటుందని నాటి కాంగ్రెస్ కమ్యూనిస్టు వాదాల మధ్య స్వాతంత్ర ఉద్యమం ద్వారా సమన్వయం చేయటానికి రచయిత్రి ప్రయత్నం చేసింది. అంతేకాదు, మితవాదులు అతివాదుల భావాలు కలిస్తేనే స్వాతంత్రం సిద్ధించగలదు అనే భావన కూడా ఆమె వ్యక్తం చేసింది. తర్వాత కనుపర్తి వరలక్ష్మమ్మ గారు ఆమె వ్రాసిన మహిమోపేతుడు మహాత్ముడు అక్టోబర్ 1940 గృహలక్ష్మి అనే వ్యాసంలో గాంధీజీ అక్టోబర్ 2వ తేదీ భారతీయుల భాగ్య సర్వస్వంగా జన్మించాడని, భారత భూమి విదేశీయ పరిపాలనా పీడితయై భారత స్వాతంత్ర పాలనా శృంఖలాలున్న సమయంగా జన్మించాడని, సత్యం, త్యాగనిరతి, బుద్ధి నైశిత్యం, దేశాభిమానం, రుజువర్తనం, నిరాడంబర జీవితం, అహింసా తత్వం వంటి గుణాలతో అతడు అవతరించాడని తెలియజేసి, అంతేకాదు, పశుబలంతో దుష్ట శిక్షణ చేసిన రాముడు రుజుగామి కాని కృష్ణుడు, ఈశ్వర విశ్వాసి కాని బుద్ధుడు మొదలైన వాళ్ళ గాంధీ గొప్పవాడని, ఆ ముగ్గురిలోని సత్యశీలత, కార్యదీక్ష, అహింసా తత్వాల నుండి గొప్ప లక్షణాలను కలిపి నింపుకున్న అవతార పురుషుడని భావించి, అహింసతో స్వరాజ్య సిద్ధి కలగాలని భావించడంతో అహింసలతో స్వాతంత్రాన్ని తెచ్చిన దేశ రక్షణ చేయలేము అని హింసావాదులతో గాంధీజీ అంగీకరించలేదని చెప్తే, అహింసా తత్వమే దేశానికి శ్రీరామ రక్ష అని భావించేవాడని గాంధీ. కానీ కాంగ్రెస్ వాదుల అభిప్రాయ భేదాలు, మతభేదాలు గ్రహించి బ్రిటిష్ వాళ్ళు స్వరాజ్యం ఇవ్వమని చెప్పిన గాంధీజీ అహింస నమ్ముకున్నాడని పశ్చిమ ఖండాల వారు హింస ద్వారా స్వాతంత్రాన్ని సంపాదించారు. కానీ గాంధీ మాత్రం స్వరాజ్యం కోసం అహింసా శంఖాన్ని ఊదాడని ధర్మ ఉపదేశం చేస్తున్న గాంధీ మానవ మాతృడు కాడని మహిమోన్నతుడని తెలియచేసి స్వాతంత్ర సాధనకు గాంధీ చెప్పిన అహింసయే పరమ ఆయుధంగా భావించి మధురా పంతుల విజయలక్ష్మి రాసిన దేశ సేవిక అనేటువంటి వ్యాసం అక్టోబర్ 1940 గృహలక్ష్మి. ఎన్ని గృహలక్ష్మిలో ఈయన ఉదరిస్తున్నారు వీళ్ళంతా. గృహలక్ష్మి స్థాపించినటువంటి వీటన్నిటికీ ఆధారభూతుడైనటువంటి కెఎన్ కేసరి గారిని చెప్పట్ల. ఆయన కోట లక్ష్మీ నరసింహ, ఆయన పేరును కెఎన్ కేసరిగా మార్చుకొని ఎంతో వితరణశీలుడు. ఇలాంటి బంగారు కంకణాలు తొడిగాడు ఆడవాళ్ళకి, కవయిత్రుడు, రచయితలకు మంచి వాటిని పోటీ పెట్టారు. స్వరాజ్య ప్రాప్త్యాభిలాష పురుషులు విశ్వశ్చుత్య మారీతి ఆరంభింపగల దేశ సేవకల దేశ ఔన్నత్య సమృద్ధికై నారీలోకము కూడా జాలునని సానందాత్మ వైచాటగా ఉంగాతారత్నం ధరింతు వెల్లప్పుడు ఊదా రంగు జెండా సహా. తప్పులు బాగా ఉన్నాయి, బండ బూతులున్నాయి ఈ వ్యాసంలో. బాగా దాన్ని తిత్తలే తెద్దల నాగసూరి గారు ఏం చేశాడో నాకు తెలియదు. అని దేశ స్వాతంత్రం కోసం పురుషులతో పాటు సమానంగా స్త్రీలు కూడా దేశ సేవలో పాల్గొనటానికి సమర్థులని, దేశ సేవతో ఔన్నత్యం సిద్ధించడానికి నారీ లోకం చాలు అని దానికై చేతిలో జెండాతో దేశ సేవికులు చాటి చెబుతున్నారని తెలియచేసే కవిత. కడప రామసుబ్బమ్మ, కడప మాజీ బోర్డు అధ్యక్షులు, స్వాతంత్రం మన కర్తవ్యం, ఆగస్టు 1947 గృహలక్ష్మిలో అది కూడా శీర్షిక రాస్తూ మహాత్మా గాంధీ నాయకత్వం కింద నడచిన స్వాతంత్ర ఉద్యమంలో ఎందరో ప్రాణాలు పోగొట్టుకొని స్త్రీలు అహింసా సిద్ధాంతాలతో త్యాగాలు చేశారని, వాళ్ళ కుటుంబ సభ్యులు ప్రాణాలు దేశానికి అర్పించారని, దానివల్లనే స్వాతంత్రం లభించిందని కానీ ఇవాళ ఇచ్చిన స్వాతంత్రం భరతఖండాన్ని చీల్చిందని, మతాల పేరిట హత్యాకాండలు జరుగుతున్నాయని, భారతదేశంలో తప్ప మిగిలిన ప్రపంచంలో స్వాతంత్ర పోరాటం హింసతో ఉందని, గాంధీజీ కాంగ్రెస్ త్యాగాలు చేసి సాధిస్తే జిన్నా మొండి పట్టుదలతో సాధించాడని చెప్పు. అంతేకాదు, స్వాతంత్ర సంపాదనలో భారతీయుల బాధ్యత పెరిగిందని, మాతృదేశ సంరక్షణకు నిర్మాణాత్మకమైన పనులు చేయాలని, ఆ బాధ్యత స్త్రీల మీదే ఉందని, శాంతిని దేశంలో స్థాపించడానికి ప్రతి ఇల్లు వ్యాయామశాలగా, జిమ్లాగా వారి స్వయం రక్షణలో తర్ఫీదు పొందాలని, ఇంటికొక్కరైన భారత సంరక్షణ దళంలో చేరాలని పిలుపునిచ్చి జాతీయ సంపదల అభివృద్ధికి నిరంతరం కృషి చేయాలని, ఆర్థిక, రాజకీయ, వైజ్ఞానిక, పారిశ్రామిక, నైతిక, ఆధ్యాత్మిక సంపద అభివృద్ధి చేస్తేనే ప్రాచీన భారతం సౌభాగ్యాన్ని తిరిగి పొంది ప్రపంచంలో సుస్థిర శాంతిని నెలకొల్పుతుందని ఆమె వాదించింది కడప రామసుబ్బమ్మ గారు. కనుపర్తి వరలక్ష్మమ్మ అయిపోయిందా? తర్వాత దేశ స్వాతంత్రోద్యమ కాలంలో జీవించిన కవయిత్రిగా చేజర్ల రామరత్నమ్మ తన కవితలు వీరుల కష్టఫలంగా స్వాతంత్రం సిద్ధించిందని, ముఖ్యంగా ఆనాటి మహిళ జైళ్లలో మగ్గడం నాటి స్త్రీల దేశభక్తికి పరాకాష్ఠగా విషయం చెబుతూ, స్వాతంత్రం సిద్ధించిన వెంటనే చేజర్ల కనక రామరక్షమ్మ రాసిన హెచ్చరిక అనే కవితలు ఆంధ్ర కవయిత్రుల్లో ఊటుకూరు లక్ష్మీకాంతమ్మ గారు సేకరించినటువంటి పుస్తకంలో చేదెలెందరు మున్ను చెరసాలకు నేగి కష్టకష్టంబులను అనుభవించి సతుల సుతుల వీడి సత్యాగ్రహము సత్ ధనధాన్యములు కూడా ధారపు ఆహార నిద్రలు వ్యవహారములు మాని కారాగృహములందు కాలముడి మహనీయులెందరో మన దేశ కాంక్షతో లాఠీల దెబ్బకు దాటికో ప్రాణముల సైతమర్పించి ప్రజ్ఞమెరై పరుల హింసింప తలపక భావమున గాంధీదేవుడి ఆజ్ఞను గారవి భారతీయులు పలుపాటు బడిరి కాని అనుతు స్వాతంత్ర యోధుల త్యాగాన్ని స్మరిస్తూ అక్రమంబగు పాలనమంతముందు సత్యపాలనమిప్పుడే సంస్థాపనాయి ఎర్ర కపిగము ఈనాడు తుర్రుమని బడసితిమి కాదే స్వరాజ్య భవనము ఇలను అని రాసి భారతదేశాన్ని స్వరాజ్య భవనంగా భావించింది ఆవిడ. ముఖ్యంగా జైలు శిక్షలు అనుభవించిన స్త్రీ త్యాగాలకు భారతదేశ స్వతంత్ర ఉద్యమ చరిత్రలో ప్రత్యేక గుర్తింపు ఉండాలని కోరింది. గాంధీజీ స్ఫూర్తితో క్విట్ ఇండియా ఉద్యమ కాలపు తెలుగు మహిళా సాహిత్యం బాగా ప్రకాశించిందని డాక్టర్ జంధ్యాల కనకదుర్గ గారు రాశారు. ఆవిడ ఈవిడ.
వాటర్ పనిచేస్తుంది కదండి. స్విచ్ బోర్డు నిండా చీమలు ఎక్కేసి స్విచ్ ఉందా? ఎన్ని చీమలు, ఎర్ర చీమలు స్విచ్ బోర్డులోకి వెళ్ళిపోతుంది.
ఏమందండి?
స్విచ్ బోర్డులోకి చీమలు వెళ్ళిపోయి స్విచ్ పని చేయట్లేదు, వాటర్ స్విచ్. దాని నిండా చీమలు ఎక్కేసి పైనుంచి లైన్
శివన్ మంది పట్టండి ముందు అక్కడ
పైనుంచి వచ్చేది అనుకుంటున్నాను.
ఎవరో పెద్దానికి రాడు కదా.
స్విచ్.
కరుణశ్రీ దర్శించిన బాపూజీ జంధ్యాల జయకృష్ణ బాపూజీ వాళ్ళ అబ్బాయి రాశారు. రచయిత కరుణశ్రీ కుమార్. కరుణశ్రీగా పేరు పొందిన జంధ్యాల పాపయ్య శాస్త్రికి గాంధీజీ అంటే చెప్పలేనంత ప్రేమ అభిమానం. రాష్ట్ర భాషా విశారద సర్టిఫికేట్ మహాత్ముని చేతు మీదుగా అందుకోవటం తన సుకృతంగా ఆయన భావించి ఖద్దరు లాల్చి, ఖద్దరు దోవతి, ఖద్దరు ఉత్తరీయం ఆయన ధరించేవారు. కొన్ని రోజులు గాంధీ టోపీ కూడా ఆయన తల మీద పెట్టుకున్నారు. సంధ్య వెలుంగులో పసడి ఛాయల ఖద్దరు చీర కట్టి నారిందకు నీరు పోయు శశిరేఖవే నీవు అంటూ సాంధ్యశ్రీ అనే కవితా ఖండికలో తన ఖద్దరు ప్రియత్వాన్ని చాటుకున్నారు కరుణ. ఉదయశ్రీ కావ్యం రెండవ భాగంలో 16 కవితా ఖండికల గాంధీ మహాత్ముడి స్వరూప స్వభావాలు, వ్యక్తిత్వాన్ని పాఠకులకు కళ్లకు కట్టించారు. గాంధీజీ మాట భారతీయులకు వేదవాక్కని, ఆయన పలుపిలుపు శంఖారావం అన్నారు. కరుణశ్రీ ఇదిగో ఇలా ఉంటారు. ఆయనకు బ్రతుకు సత్యం, శాంతి, అహింసల త్రివేణి సంగమమని, ఆయన దీక్ష లోకైక రక్ష అని నాన్న భావించారు. అంటే కరుణశ్రీ. ఆయన ఒక పవిత్ర ధర్మ దేవాలయమని, ఒక విచిత్ర విశ్వవిద్యాలయమని, ఇంత అంత అని ఆ మహాశక్తిని తోచలేమని, ఆయన పెద్ద హిమాలయమని వర్ణించాడు కరుణశ్రీ. ఆయన అడుగు పెడితే అవనీంద్రుల రత్న రంజిత కిరీటాలు హారతులిస్తాయి. బయలుదేరితే గ్రామాలకు గ్రామాలు కదిలి వస్తాయి. కొంగుబడితే కోట్ల హస్తాలు బంగారు వర్షాలు కురిపిస్తాయి. ప్రసంగం మొదలు పెడితే లక్షల తలలు వచ్చి కొలువు తీరతాయి. నవ్వితే బడుగు మనుషుల మనసులు విచ్చుకుంటాయి. పట్టుబడితే సామ్రాట్టులైనా సరే వంగిపోవాల్సిందే, తల వంచాల్సి. ఆంగ్లేయ దాస్య శృంఖలాలలో చిక్కుకున్న భారత జాతి ధైర్య సాహసాలను అందించారు. ఆయన నెత్తురు ఏరులైన నౌకాలీలో పాదయాత్ర కావించారు. కటిక రక్కసులు సైతం కత్తులు, బర్లేరు, కర్రలు, బాకులు, తుపాకులు ఆయన పాదాల ముందు రాసిపోసి లొంగిపోయారు. ఆయన కత్తి కదల్చకుండా, బాణాలు కురిపించకుండా కఠిన చిత్తులైన తెల్లవారిని తరిమేశారు.